హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు స్మోకీ స్టైల్లో చేపల కూర. స్మోకీ స్టైల్ ఏంది, ఇది కొత్తగా ఉందా? కాదండి, అమ్మమ్మ నానమ్మలు కట్టెల పొయ్యి మీద వండుతారు కదా, అదే స్టైల్లో. అది మన కట్టెల పొయ్యి లేదు కాబట్టి గ్యాస్ స్టవ్ మీద ఇట్లా జాలి తీసుకోండి, దాంట్లో ఉల్లిగడ్డ బాగా కాల్చుకోండి, అది పక్కకు పెట్టుకోండి. ఉల్లిగడ్డ మరీ కాలిపోవద్దు, మరీ మాడిపోవద్దండి, బ్యాలెన్స్డ్గా ఉండాలి, చూసుకోండి. అదే జాలీలో 3 పండిన టమాటా పీల్ సరిపోయేంత వరకు, పీలు ఊడి వచ్చేంత వరకు కలిస్తే సరిపోతుంది, అది పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మరో పాన్ తీసుకోండి, దాంట్లో జీలకర్ర, మెంతులు. జీలకర్ర టీ స్పూన్ తీసుకుంటే మెంతులు పావు టీ స్పూన్ తీసుకోండి, సరిపోతుంది. ఇది బాగా దూరగా వేయించాలి. వేయించిన తర్వాత మిక్సీ గిన్నెలో తీసుకోండి, పొడి చేసి పెట్టుకోండి. ఇదే గిన్నె పొడి పక్కా పెట్టుకున్న తర్వాత దాంట్లోనే కాల్చిన ఉల్లిగడ్డ తీసుకొని పేస్ట్ చేసుకుందాం. అది ఎలాగంటే బరకగా, మరీ ముద్దగా కాదు, మరీ మెత్తగా కాదు, కొంచెం బరకగా, అంటే కచ్చపచ్చగా ఈ స్టైల్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటా కాల్చుకున్నాం కదా, ఆ పైన పీలు వరకు తీసేసి ఆ టమాటాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగా. తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం, పేస్ట్, ఉల్లిగడ్డ, పెరుగు, జీలకర్ర మెంతులు, టమాటా ప్యూరీ, నిమ్మకాయ. ఇప్పుడు చేపలు ఫ్రెష్గా కడిగిన చేపలు తీసుకుందాం. అందులో పసుపు, ఉప్పు, పెరుగు, ఒక చెక్క నిమ్మరసం. ఎందుకంటే చేపల కూరకి నీచు వాసన ఉంటుంది కదండి, అది పోవడానికి కంపల్సరీ వేసుకోండి, అప్పుడే చేపల కూర బాగుంటుంది. ఇప్పుడు బాండీలో నూనె వేడి చేసుకోండి, దాంట్లో మెంతులు వేసుకోండి. ఫస్ట్ వేసుకున్న తర్వాత కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని జాగ్రత్తగా ఎక్కడ మాడిపోకుండా కలుపుతూనే ఉండండి. చూసారా, దగ్గర పడింది కదా. ముందుగా చేపలు కలిపేటప్పుడు పసుపు వేసుకున్నాం కదా, ఇది చూసుకొని ఇందులో కూడా అక్కడ హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే ఇక్కడ కూడా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. కూరకు బ్యాలెన్స్ అవుతుంది. మరి ఎక్కువ వేసుకున్న పసుపు బాగుండదు, సరిపోతుంది. ఇప్పుడు టమాటా ప్యూరీ. టమాటా ప్యూరీ ఎలా చేయాలి అని అంటే, టమాటా ప్యూరీ మొత్తం వేగాలన్నమాట. వేగలేదు అని అంటే పచ్చివాసన ఉంటుంది, చేపల కూర రుచి అంతా పోతుంది అన్నమాట. ఇప్పుడు ఉప్పు, చేపలు కలిపేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు కూడా చూసుకొని దీనికి సరిపోయేంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అన్నమాట. మరీ ఎక్కువ వేసుకోకండి, ఉప్పు కష్టం అయిపోతుంది. కాదు మాకు ఇంకా కొంచెం పడేటట్టు వేసుకుంటామంటే చూసుకొని వేసుకోండి. తర్వాత ఉడికేటప్పుడు ఉప్పు వేసుకోవచ్చు చూసుకొని. ఇప్పుడు నూనె పైకి తేలింది టమాటా ఉల్లిగడ్డ పేస్ట్లోంచి. ఇప్పుడు కారం పెట్టుకుందాం. ఇందులో ఒక క్లిప్ మిస్ అయిందండి, అల్లం వెల్లిపాయ వేసింది. మీరు అల్లం వెల్లుల్లి ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇప్పుడు కారం మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు చేప ముక్కలు తీసుకుందాం. చేప ముక్కలు మంచిగా సదురుకుందాం.
మా అమ్మమ్మ అనేది అనమాట, చేపల కూర వండడం కాదే, చేపల కూర కలపడంలోనే ఒక కళ ఉంటుందని. చేపల కూర వండారంటే కొంతమందికి భయం అవుతుంది అనమాట. చేపల కూర వేయడమే భయమే, కలపడమే భయమే. అలాంటి వారికి కొంచెం ఇదో టిప్ అనమాట. ఏంటంటే గంటె తీసుకొని చేప ముక్కలు కలపకండి, గంటె కింద నుంచి పైకి ఇట్లా ఎగదోయండి, కానీ చేపలను మాత్రం అస్సలు, చేప ముక్కలు మాత్రం అసలు డిస్టర్బ్ చేయకండి. ఇప్పుడు మూత పెట్టండి. చూసారా, లైట్గా తెలుపుదనం వచ్చింది ముక్కకి. ఇలాంటి టైంలో కొంచెం ఒక్కసారి కలపండి. అంటే గంటతో కాదండి, బట్ట పట్టుకోండి, కాలకుండా గిన్నెని అటు ఇటు కదుపుతుంటే చేపలు కొంచెం అడ్జస్ట్ అయినట్టు ఉంటాయి. ఇప్పుడు చింతపండు రసం తీసుకోండి. ముందుగా కొంచెం చూసుకోండి గ్రేవీ సరిపోతుందా అని. చూసుకుంటే ఇప్పుడు సరిపోలేదు నాకు, ఎందుకంటే కొంచెం గ్రేవీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. చేపల కూర వండినప్పుడల్లా పూరీలు జ్ఞాపకం వస్తాయి. మీకు వస్తాయా? నాకైతే వస్తుందండి. గ్రేవీ ఉందంటే చేపల కూరలో ఖచ్చితంగా పూరీలు చేసుకొని గ్రేవీ పెట్టుకొని తింటాం అనమాట. ఓకే, ఇప్పుడు మాకు సరిపోయింది. అది కొంచెం అటు ఇటు కలిపి మూత పెట్టేసి మళ్ళీ గ్రేవీ సగం దగ్గర పడుతుంది అనంగా ఆ టైంలో జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. జీలకర్ర మెంతుల పొడి ఈ టైంలోనే వేసుకోవాలి. ముందు కానీ తర్వాత దింపేటప్పుడు కానీ వేసుకుంటే చేదు ఉంటుందండి. అలా కాకుండా ముక్కతో పాటు ఇది కూడా ఉడకాలి అంటే మాత్రం ఖచ్చితంగా గ్రేవీ సగంలోనే ఉన్నప్పుడు, సగం ఉడుకుతున్నప్పుడే వేసుకోవాలి. మరి మంట ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంలో పెట్టుకొని చేసుకోండి. చూసారా, సగం అంటే కొంచెం దగ్గర పడింది. ఇంకా కొంచెం గ్రేవీ చిక్కబడితేనే బాగుంటుంది. మరి పలసగా ఉంది. కలుపుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కదుపుకోండి, ముక్క ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇప్పుడు గ్రేవీ చిక్కబడింది. ఇప్పుడు ధనియా పౌడర్ ఇంకొక 2-3 నిమిషాలు దింపుతా అనగా ధనియా పౌడర్ను కూడా మంచిగా కలిపేటట్టు గిన్నెను అటు ఇటు కదపండి, బట్ట పట్టుకొని మీద పోసుకోకుండా. ఇప్పుడు చిన్నగా పెట్టండి మంట. సన్నగా తరిగిన కొత్తిమీర ఇప్పుడు వేసుకోండి. కలపకుండా మూత పెట్టుకొని ఉంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Serve చేసుకుందాం, అమ్మమ్మ నానమ్మల్ని తలుచుకుందాం. Okay, thank you for watching.